హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను ఐదు రూపాయలతోనే మనీ ఎలా సేవింగ్ చేయాలి అనేది చెప్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మనం యూట్యూబ్లో చాలా మనీ సేవింగ్ టిప్సే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చాలా మంచి టిప్స్ అనేవి ఇస్తున్నారు. సో నేను ఇప్పుడు చెప్పబోయే టిప్ ఏంటంటే చాలా తక్కువ మనీ సంపాదించే వాళ్ళ కోసం చెప్తున్నానండి. అంటే రైతులు కానీ లేకపోతే ఏదైనా లేబర్ పని చేసే వాళ్ళు రోజుకు వంద రూపాయలు అలా సంపాదించే వాళ్ళకు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు డైలీ శాలరీ సంపాదించే వాళ్ళు ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్ అలా వాళ్ళు వాళ్ళు ఎంత మనీ అయినా సేవింగ్ చేసుకోవచ్చు వాళ్ళు అనుకుంటే. సో ఇలా లేబర్ పని చేసుకునే వాళ్ళు కానీ లేకపోతే ఏదైనా చిన్న పనులు చేసుకునే వాళ్ళు వాళ్ళు చేసుకోలేకపోతారు. సో వాళ్ళ కోసమే అండి మెయిన్లీ ఈ వీడియోలో నేను డబ్బు ఎలా సేవ్ చేయాలి అనేది చెప్తున్నాను. నాకు కమెంట్ సెక్షన్లో ఒకతను పోస్ట్ చేశారు, మనీని పొదుపు కాదు చేయాల్సింది అదుపు అనేసి. తను నాకు మంచి కమెంటే చేశాడు, నేను తనని తప్పు పట్టట్లేదు. అదుపు చేయాలంటే మనము ఫస్ట్ మనీని పొదుపు చేయాలి. అదుపు మీనింగ్ ఏందండి? కంట్రోల్ చేయడమే కదా. మన మనీని కంట్రోల్ చేయాలి అంటే ఫస్ట్ మనము సేవింగ్ చేయాలనే అర్థం వస్తుంది. పొదుపు అన్న అదుపు అన్న ఒకటే మీనింగ్ అండి. అదుపు చేయాలి అంటే మనీని సేవింగ్ చేయాలి, అంటే మనీని పొదుపు చేసుకోవడం అనే అర్థం వస్తుంది. హర్ష సాయి అండి ఫేమస్ యూట్యూబర్. ఇతను అందరికీ తెలిసే ఉంటుంది. పూర్ పీపుల్కి బాగా హెల్ప్ చేస్తూ ఉంటాడు. నేను రీసెంట్గా ఇతనిది ఒక వీడియో చూశాను. అందులో అతను ఫైవ్ రూపీస్ కాయిన్స్ని సేవ్ చేసి ఒక కారే కొన్నాడు. మనం అతనిలాగా కారు కొనకున్నా మన అవసరాలు తీర్చుకునే విధంగా మనీ అయితే చాలా ఈ సింపుల్ అండ్ ఈజీగా సేవ్ చేసుకోవచ్చు. ఎటువంటి వారైనా సేవ్ చేయొచ్చండి. ఆ ఐదు రూపాయలతో మనం పొదుపు చేసిన డబ్బే సంవత్సరానికి ఆ కొంచెం డబ్బైనా మనకి ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. అధిక ఖర్చులు ఎక్కువయ్యి బాధపడి అప్పుల పాలయ్యేదానికంటే మన దగ్గర ఎంతో కొంత సేవింగ్ అనేది చేసుకుంటే సంవత్సరం అయ్యేసరికి అది వెయ్యి రూపాయలు కానీ రెండు వేలు కానీ ఎంత మనీ అయినా కానీ అదే మనకి సంతోషాన్ని ఇస్తుంది. మనము ఆపదలో ఉన్నప్పుడు ఆ మనీనే మనకు సేవ్ అనేది, ఇప్పుడు మనం మనీని సేవ్ చేస్తేనే అది మనల్ని సేవ్ చేస్తుంది. మనీ పొదుపు చేయాలంటే చాలా కష్టమండి, ఏ చేయలేము. మాటలతో చెప్పచ్చు కానీ చేతులతో చేయలేము అని అనుకోవచ్చు. నాకు ఒక కమెంట్ కూడా వచ్చింది, అందుకే చెప్తున్నాను.
మనం రోజు ఎన్నో అనవసరపు ఖర్చులు అనేవి పెడుతూ ఉంటాము. అందులో ఒక ఐదు రూపాయలు, నేను పది రూపాయలు కూడా చెప్పట్లేదు, ఇరవై రూపాయలు కూడా చెప్పట్లేదు, ఎక్కువ కూడా చెప్పట్లేదు, ఐదు రూపాయలు మాత్రమే. నేను వన్ రూపీతో కూడా చెప్పాను. అలా ఈజీ ఉంటే అలా చేసుకోవచ్చు. మనము వేసే మనీని బట్టి మనకు సేవ్ కూడా ఎక్కువగా ఉంటుంది. తక్కువ మనీ వేస్తే తక్కువ సేవింగ్ అవుతుంది, అది అందరికీ తెలిసే ఉంటుంది కదా. మీరు సేవ్ చేయాలంటే ఒక ప్లానింగ్ అనేది పెట్టుకోవాలి. నేను ఫైవ్ రూపీస్తో మనీ సేవింగ్స్ టిప్స్ ఎలా మనీ సేవ్ చేయాలనేది డైరీలో మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మంత్లో ఫస్ట్ డే రోజు ఫైవ్ రూపీస్ వేస్తారు, second day, third day, fourth day, అలా మీరు thirty days five five rupees వేస్తారు. థర్టీ వన్ డేస్ ఉన్నప్పుడు కూడా వేస్తారు. డేలో ఏ రోజు కూడా మర్చిపోవద్దు. మీకు యూట్యూబ్లో వారంలో ఫోర్ డేస్ వేయచ్చు, త్రీ డేస్ వేయచ్చు అంటే, కానీ అది ఎక్కువ ఎక్కువ అమౌంట్, అది ఈ చాలామంది చేయలేరు. సో ఇదైతే ప్రతి ఒక్కరూ చేయగలరు. కాకపోతే డైలీ మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీరు ఇలా డైలీ వేయడం వల్ల మీకు అది హ్యాబిట్గా అయిపోతుంది. మీరు ఒక్కరోజు కూడా మనీ సేవ్ చేయలేకపోతే అది ఉండలేరు. సో మీకు ఇది ఒక హ్యాబిట్ లాగా మారిపోతే మీకే తెలియకుండా మీరు రోజు వచ్చేసరికి మనీ అనేది సేవింగ్ చేసేస్తారు. ఇలా మీరు thirty days five five rupees monthly one fifty అవుతుంది. థర్టీ వన్ డేస్ ఉంటే వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అవుతుంది. ట్వెల్వ్ మంత్స్ క్యాలిక్యులేట్ చేస్తే one thousand eight hundred rupees ఇయర్కి అవుతుంది. సో ఇది మనకు తక్కువ అవ్వచ్చు, కానీ ఈ అమౌంట్ ఎంతైనా సరే అది వాళ్ళు సేవ్ చేసి ఒక సంవత్సరానికి మళ్ళీ మధ్యలో తీసుకోవద్దు. ఒక డబ్బా లాంటిది పెట్టుకొని, ఇప్పుడు మనము దేవునికి ఏదన్నా ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే ముడుపు కట్టుకుంటారు కదా, ఒక డబ్బాలో ఇంత మనీ వేసి రోజు ఆ మనీని మళ్ళీ తీయరు, ఎక్కడన్నా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడే అక్కడ ఇచ్చేస్తారు. సో ఆ విధంగా చేస్తేనే మీకు మనీ అనేది సేవ్ అవుతుంది. మీరు ఒక టెన్ డేస్ కష్టం అవ్వచ్చు, తర్వాత మీకు అదే మీరే తెలియకుండా ఏదో మర్చిపోయానే మర్చిపోయానే అనుకుంటారు, మీరే వేసేస్తారు. మొదట్లో కష్టంగా ఉంటుంది, తర్వాత మీకే ఇష్టంగా మారి మీరే ఇప్పుడు ఎక్కడికన్నా ఏదన్నా ఖర్చు పెట్టాలని వెళ్తారు. సో ఇది ఇది కొంటే అనవసరంగా ఇది కొనాలా వద్దా అని ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు. ఇది ఉంటే ఇప్పుడు మనీ సేవ్ అవుతుంది కదా, నాకు అవసరం పడుతుంది ఎమర్జెన్సీ అన్నప్పుడు మీకే తెలియకుండా మనీ అనేది సేవ్ చేయగలరు. నాకు కూడా మొదట్లో కష్టంగానే ఉండేది, ఒకరోజు వేస్తే ఒకరోజు మర్చిపోయేదాన్ని.
కానీ ఏదన్నా నీడ్ వచ్చినప్పుడు అర్థమైంది, మనీ సేవింగ్ చేసింటే నాకు ఇప్పుడు అవసరం వచ్చేది కదా అనేసి. నేను ఒక బాక్స్ లాంటిది పెట్టుకొని అలాగే క్యాలెండర్లో కూడా లేకపోతే ఇటువంటిది ఒక డైరీలో నోట్ చేసుకునేదాన్ని. సో ఆ విధంగా నాకు మనీ సేవింగ్ అనేది అలవాటైపోయింది. మా పిల్లలు కూడా రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు వన్ రూపీ కానీ ఫైవ్ రూపీ కానీ చిల్లర ఎంత ఉంటే అంత టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అలా ఇచ్చి వాళ్ళ చేతులతో వేసి వాళ్ళు నేను మర్చిపోయినా అమ్మ మనీ మర్చిపోయాను కిట్టి బ్యాంక్లో వేయడం అని అనేవాళ్ళు. పిల్లలకే అంత ఈజీ ఉంటే పెద్దవాళ్ళము మనకి కూడా వేయంగా వేయంగా అలవాటు అవుతుంది. మనీ సేవ్ చేయడం అనేది పెద్ద కష్టం అనేది కాదండి. నేను రోజు కొన్ని వేలు వేయమని చెప్పట్లేదు, కొన్ని వందలు వేయమని చెప్పట్లేదు, అట్లీస్ట్ కొన్ని టెన్స్ కూడా వేయమని చెప్పట్లేదు. జస్ట్ రూపీస్ ఫైవ్ రూపీసే అండి. మనీ సంపాదించని వాళ్ళు కూడా ఇలా సేవింగ్ రూపంలో వాళ్ళు మనీ సంపాదించినట్టే. ఎవరి మీద ఆధారపడకుండా, ఎవరిని ఒకరిని అడగకుండా మీరు ఇయర్ ఇయర్ ఎంత మనీ మీరు సేవ్ చేయగలరో అంత మనీ అయితే సేవ్ చేసుకోండి. అట్లీస్ట్ వన్ రూపీ అయినా సేవ్ చేయండి. డైలీ వన్ వన్ రూపీ అయినా సేవ్ చేసిన సంవత్సరానికి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ వచ్చినా కూడా అది వాళ్ళకు ఎక్కువ మనీనే అవుతుంది. అంటే అస్సలు సేవ్ చేయలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇంకా కొంచెం ఎక్కువగా సంపాదించే వాళ్ళు అంటే మంత్లీ టెన్ థౌజండ్ కానీ ట్వంటీ థౌజండ్ అలా ఎక్కువ శాలరీస్ చేసేవాళ్ళు మీరు first day five, next day ten అలా ఫైవ్ ఫైవ్ రూపీస్ మీ బడ్జెట్కి తగినట్టుగా మీరు పెంచుకుంటూ వెళ్ళండి. అది మీకు ఇంకా కొంచెం ఎక్కువ అమౌంట్ అనేది సేవింగ్ అవుతుంది. లేకపోతే ఇలా చేయండి, ఒకవేళ టెన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ అలా ఎర్న్ చేసేవాళ్ళు శాలరీ రాగానే మీరు మంత్కి సరిపడా మొత్తం ఇలా ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ నేను వేయలేను, నా మర్చిపోతుంటాను, నాకు టైం కుదరదు అన్న వాళ్ళు మీరు ఒక థౌజండ్ కానీ టూ థౌజండ్ కానీ లేకపోతే ఎంత టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఎంతో కొంత మనీ తీసి మీరు ఒక డబ్బాలో వేసుకోండి మంత్లీ మంత్లీ. అది మీకు సంవత్సరం అయ్యేసరికి చాలా మనీ అనేది అవుతుంది. మీకు చాలా ఎమర్జెన్సీ కానీ ఏదన్నా కష్టంలో ఉన్నప్పుడు ఒకరి మీద ఆధారపడి అడగకుండా మీకు మీకే హెల్ప్ చేసుకోవచ్చు. ప్రతిరోజు డబ్బు వేయాలి అనుకుంటారు కానీ మర్చిపోతారు. అలా మర్చిపోయే వాళ్ళు ఈ విధంగా కొంచెం మంచిగా ఉండేవాళ్ళు అంటే కొంచెం మంచి ఎర్నింగ్ చేసేవాళ్ళు మీరు నెల మొత్తం ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ అలా పక్కకు తీసి పెట్టుకుంటే మీకు కొంచెం మంచి అమౌంట్ అనేది అవుతుంది. అలా కుదరని వాళ్ళు ఈ విధంగా చేయండి.
ఇంకా మనము చాలా ఆలోచిస్తే ఎన్నో మనీ సేవింగ్స్ అనేది చేసుకోవచ్చండి. మన చేతులతో ఉండే పని అది. నేను మన లగ్జరియస్ని అన్నిటినీ పక్కన పెట్టేసి ఓన్లీ మనీని సేవింగ్ చేసుకోవాలి, మన కోరికలన్నీ చంపుకొని మన ఎంజాయ్మెంట్లన్నీ వద్దనుకొని అది చెప్పట్లేదు. మనము అన్నీ ఎంజాయ్ చేస్తూనే అన్నీ చేస్తూనే మనీని చాలా హ్యాపీగా సేవింగ్ చేసుకోవచ్చు. అది పెద్ద కష్టం పనినే కాదు. ఈ మనీ సేవింగ్ టిప్ ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. ఇంకా ఎటువంటి టిప్స్ తీస్తే బాగుంటుందో, ఇంకా ఎవరికి ఎటువంటి టిప్స్ కావాలో నాకు కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ప్రతిసారి చెప్పే మాటనే ఇది. మీ ప్రోత్సాహం అనేది నాకు చాలా బూస్ట్ని ఇస్తుంది. సో మీరు నా వీడియోని చూసి కమెంట్ చేస్తే, నాకు సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలని ఆలోచన వస్తుంది. సో మరొక కొత్త టిప్తో మీ ముందుకు వస్తాను. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching friends.